నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. తలంపుల తలుపులు మూయవద్దు. ఆలోచనలను ఎప్పుడూ కట్టిపడేయకండి. మంచి ఆలోచనలే మార్గం చూపిస్తాయి. మన ఆలోచనలపైననే మన జీవితం ఆధారపడి ఉంది. ప్రతి పని చేయాలి అంటే మనం ఆలోచిస్తూ ఉంటాం. తప్పకుండా మన ఆలోచన అనేది చాలా ముఖ్యం. ఆలోచన లోపల ధైర్యం ఉండాలి, సంకల్పం ఉండాలి, పట్టుదల ఉండాలి. ఇవి మూడు ఉన్నప్పుడు మనం అనుకున్న పని చేయడానికి సంసిద్ధులుగా ఉన్నట్టు లెక్క. మన ఆలోచనలు రూపుదాల్చిన రీతినే మన జీవితం కూడా రూపుదిద్దుకుంటుంది. ఒక ఘోరమైన వైఫల్యం సంభవించింది అనుకుందాం. అంతా సర్వనాశనం అయిపోయింది, ఇక చేయగలిగేది ఏమీ లేదు అని భావించే వ్యక్తి అందుకు భిన్నంగా ఆ రోజే తాను ఒక అద్భుతాన్ని సృష్టించేటటువంటి కార్యాన్ని ప్రారంభిస్తూ ఉంటే అతనిని తప్పకుండా విజయం గోచరిస్తుంది, వరిస్తుంది. మనకు తెలియకుండానే మన ఆలోచనలను మనం అనేక పరిమితులలో ఉంచుతాం, విధించుకుంటాం. నిత్యం ఆ పరిమితుల్లోనే ఆలోచిస్తూ ఉంటాం. ఆ పరిమితులు మనం ఎప్పుడూ అధిగమించాలి అనుకోము. అలా అధిగమించడం సాధ్యమని కూడా ఎప్పుడూ భావించం. చిన్నతనం నుండి చాలామంది మూడు వరుసల్లో ఉన్న మూడు చుక్కల్ని నాలుగు సరళ లేఖల ద్వారా పెన్ను ఎత్తకుండా కలపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు ఎంతగా ప్రయత్నించినా అది అసాధ్యమని కనిపిస్తుంది. మన ఆలోచనలపై మనం విధించుకున్న పరిమితుల్ని విధించగలిగితే, ఛేదించగలిగితే, ఆ పరిమితుల్ని ఛేదించగలిగినప్పుడు అది అతి సులభంగా ఎలా సాధ్యపడుతుందో మనం కింద చిత్రం తెలియజేస్తుంది. తండ్రి ఆసక్తిగా క్రికెట్ చూస్తుంటే తనను బయటకు తీసుకువెళ్ళమని ఒక 5 ఏళ్ల పిల్లవాడు మారాం చేస్తున్నాడు. ఒక మ్యాప్ ఉన్న కాగితాన్ని ముక్కలు ముక్కలుగా చింపి వాటన్నిటినీ సరిగ్గా అంటించితే బయటకు తీసుకువెళ్తానని తండ్రి వాగ్దానం చేశాడు. అతి శ్రద్ధగా అంటించబోయినా అది ఎంత శ్రద్ధగా అంటించినా 2 గంటలు పడుతుంది. కానీ ఆ పిల్లవాడు 5 నిమిషాల్లో అంటించేశాడు. అది ఎలా సాధ్యపడిందని తండ్రి ఆశ్చర్యపోతుంటే, ఆ మ్యాప్ ఎలా ఇంత తొందరగా అంటించగలిగావు అని అబ్బాయిని అడిగితే, ఆ కాగితానికి వెనుక ఓ ఫోటో ఉండడాన్ని గమనించానని, ఆ ఫోటోను సరిగ్గా అంటించేసరికి మ్యాపు అంటించడం సాధ్యపడిందని చెప్తాడు. ఒక గింజ గాలి దుమారంలో దూరంగా కొట్టుకుపోయి ఒక ఇటుక గోడకున్న కంతలో పడితే దాని కథ ముగిసిపోయింది అనుకుంటాం. కానీ ఆ గింజ తడిని పీల్చుకొని సన్నటి దారాల్లాంటి వేళ్లను గోడలోకి దింపి ఒక మొక్కగా అవతరిస్తుంది. ఎన్నిసార్లు నరికినా తిరిగి చిగురిస్తుంది. ఎవరికి ఎన్నటికీ తలుపులు మూసుకుపోవు. దయచేసి ఆలోచనల్ని మంచి మార్గంలో పెట్టడానికి మనం నిజంగా ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మనను విజయం వరిస్తుంది. ప్రయత్నం అనేది సాగాలి. ప్రయత్నం చేయకుండా బద్ధకంగా అది కాదు, ఇది కాదు, అది సాధించలేం, ఇది చేయలేమని ఎప్పుడు నెగటివ్ ఆలోచనలతో మన యొక్క పనులను వాయిదా వేస్తే తప్పకుండా ఏ పని చేయలేం. అవుతుంది, చేస్తాను అనే ఆలోచనలతో ప్రతి పని మొదలుపెట్టినట్లయితే తప్పకుండా ఆ పని మనతో అవుతుంది. అది ఏదో ఒక గుణపాఠాన్నన్నా నేర్పుతుంది. కాబట్టి తప్పకుండా పనిలో ఎలాంటి ఆలోచన లేకుండా పనులు ప్రారంభించకండి. ప్రారంభించిన పనిని మధ్యలోనే వదలకండి. దయచేసి నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ధన్యవాదములు.